మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ, తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ, ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా.
అందులో భాగంగా ఈరోజు శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీపుత్రుడు అనే బాలల కథా సంపుటి నుంచి ఇరవై ఒకటవ కథగా మనం అమాయకుడు అనే కథ విందాం. కథ పేరు అమాయకుడు. ఆ అమాయకునికి జరిగింది లాభమో నష్టమో, ఆ పని ఎవరు చేశారో ఆ వివరాలన్నీ ఈ కథలో తెలుసుకుందాం. వెంకన్న చదువు లోకజ్ఞానం రెండూ లేని అమాయకుడు. రవాణా సౌకర్యాలు లేని మారుమూల గ్రామంలో ఉంటూ కాలినడకన సంతలో కోళ్లగంపలు బుట్టలు అమ్ముకుని జీవిస్తున్నాడు. ఇంటిలో ఉన్న పాడిగేదె ఈనిందని పాలు కాయించి జున్ను గిన్నెలో ఉంచి పట్నంలో ఉన్న కూతురు అల్లుడికి ఇద్దామని పక్క ఊరిలో పల్లె వెలుగు బస్సెక్కాడు. బస్సు పాఠశాలకు వెళ్లే విద్యార్థులతో రద్దీగా ఉంది. వెంకన్న జున్ను ఉంచిన ముంతను గుడ్డకు చుట్టి బస్సులో ఒక సీటు మీద కూర్చుని తలపాగా చెవి పక్క నుంచి పొగాకు చుట్ట తీసి అగ్గిపెట్టెతో నిప్పు వెలిగించి గుప్పు గుప్పున పొగ వదలడం మొదలుపెట్టాడు. పక్క సీట్లో కూర్చున్న విద్యార్థి ముక్కుకు చేతిగుడ్డ పెట్టుకుని కూర్చున్నాడు. చూడు బాబు, ఈ గవర్నమెంటు కూలీ నాలి చేసుకుని బతికే మా బోటే పేదాళ్ళు కడుపు కొడుతోంది. సుట్ట బీడీల మీద ధరలు పెంచేసినది, ఎలా బతకాలి చెప్పు అంటూ నోట్లోంచి గుప్పు గుప్పును పొగ వదులుతున్నాడు వెంకన్న. పక్కన కూర్చున్న విద్యార్థి చుట్ట పొగ వాసన భరించలేక దూరంగా జరిగి కూర్చున్నాడు. అయ్యి తాత, బస్సులో పొగ తాగరాదు అన్న అక్షరాలు చూడలేదా అంటూ కండక్టర్ కేకలేశాడు. ఛ, ఊరుకోండి బాబు, ఎవరైనా టీ తాగుతారు, కళ్ళు తాగుతారు, కానీ చుట్ట పొగ తాగుతారా? ఏటిది, చదువు రాదని నాతో ఎలా కొలం ఏంటి సారు అమాయకంగా అడిగాడు వెంకన్న. ముందు నువ్వు చుట్టార్పు అని తాత చేత చుట్ట కాల్చడం ఆపించాడు బస్సు కండక్టర్. తాత, చుట్ట కాలిస్తే క్యాన్సర్ వస్తుంది అన్నాడు పక్కనున్న విద్యార్థి. క్యాన్సరా? అదేంటి బాబు, ఎట్టాగుంటాది అమాయకంగా అడిగాడు వెంకన్న. క్యాన్సరు అంటే ఒక పెద్ద జబ్బు. నీ నోట్లో, గొంతుక, ఊపిరితిత్తుల్లో ఈ జబ్బు వచ్చిందంటే చచ్చిపోతావు. కనుక చుట్ట, బీడీ, సిగరెట్టు కాల్చడం మానేయి. అందుకే మన ప్రభుత్వం వాళ్ళు కూడా పొగ తాగడం హానికరం అని అన్ని చోట్ల బోర్డుల మీద రాసి పెడుతూ ఉంటారు అని హితబోధ చేశాడు ఆ విద్యార్థి. తెలిసినాది బిడ్డ, ఈ విషయాలు ఇంతకు ముందెవరూ చెప్పలేదు. మెల్లిమెల్లిగా సుట్ట ఒగ్గేత్తా, బొడ్డోణ్ణి బాగా చదివించమని నా అల్లుడికి కూడా చెబుతా అంటూ ఉండగానే ఆ విద్యార్థి తన బస్టాప్లో దిగిపోయాడు. సమాప్తం. విన్నారు కదా, అమాయకత్వం అనేటువంటిది ముఖ్యంగా ఎంత వయసు వచ్చినా సరే చదువు లేని వాళ్ళకే ఉంటుంది. చదువుకున్న వాళ్ళెవరు ఈ సమాజంలో అమాయకంగా ఉండరు. కాస్తో కోస్తో కొన్ని విషయాలైనా వాళ్ళకి తెలుస్తాయి. ఆ తెలిసిన జ్ఞానంతో జాగ్రత్తగానే ఉంటారు. పాపం ఏమాత్రం చదువుకోని కారణంగా వెంకన్న చిన్న పిల్లాడైనా సరే తన పక్కన కూర్చున్న ఆ విద్యార్థి చెప్పిన మాటలు విని అర్థం చేసుకున్నాడు. కాబట్టే తొందరలో బీడీ కాల్చడం మానేస్తాను అని ఆ అబ్బాయితో చెప్పాడు. నాకు ఇటువంటి విషయాలు ఇంతకు ముందు ఎవరూ చెప్పలేదు, నువ్వు చెప్పాక నాకు అర్థమైనది, నేను ఇక ఆ అలవాటు వదిలేస్తాను అని అర్థం చేసుకుని ఆ విద్యార్థికి చెప్పాడు వెంకన్న. అలా తెలియక మన చుట్టూ ఉన్నటువంటి పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఏదైనా ఒక తప్పు పని చేస్తూ ఉంటే అది చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు నష్టం కలుగుతుంది అని కనుక మనం గ్రహిస్తే వెంటనే ఆ జరుగుతున్న పని వల్ల సమాజానికి కలిగేటువంటి నష్టాన్ని వాళ్ళకి తెలియచేస్తే తప్పనిసరిగా వాళ్ళు అర్థం చేసుకుని వెంకన్నలాగే ఆ అలవాటుని వదిలేస్తారు అనేటువంటి చక్కని నీతిని అందించిన శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారికి మన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ రేపటి భాగంలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.